ఓం శ్రీ సత్యదేవాయ నమః. మేమైతే అన్నవరం అయితే వెళ్ళాం కదండి. అక్కడైతే చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, ఎక్కడా స్కిప్ చేయకుండా. మేమైతే సాటర్డే నైట్ బయలుదేరి వెళ్ళామండి తెనాలి నుండి. మార్నింగ్ 4:30కి అట్లా అయితే రీచ్ అయ్యాము అన్నవరం అనేది. అన్నవరంలో 8K అంటే రూమ్స్ అయితే 8K available ఉంటాయి అని చెప్పారు. రూమ్స్ అయితే లేవు కాబట్టి ఫ్రీ వాష్రూమ్స్ అవి ఉంటాయి కదండి, అవి యూజ్ చేసుకున్నాము. అవి యూజ్ చేసుకొని మేమైతే ఫ్రెష్ అయిపోయామండి. మార్నింగ్స్ అంటే 5:30 6 కల్లా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్వామివారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా చెల్లి వాళ్ళు మేము అయితే వెళ్ళాము టెంపుల్ దగ్గరికి. తనే మా చెల్లి, పక్కనున్న ఆమె మా చెల్లితో పాటు వర్క్ చేసే మహిళా పోలీస్ అండి. మేమైతే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి అంటే కొబ్బరికాయలు కానీ, అరటికాయలు కానీ, తమలపాకులు కానీ సెట్ సెట్ వచ్చేసి 300 రూపీస్ అండి. 300 రూపీస్ తీసుకుంటారు. మళ్ళీ ప్లస్ మేము టికెట్ వ్రతానికి వచ్చేసేసి సపరేట్ ప్రైజెస్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. 300 నుంచి 1500 వరకు వ్రత టికెట్స్ అయితే ఉంటాయి. మేమైతే 300 రూపీస్ టికెట్ అయితే తీసుకొని మేము వ్రతం అయితే చేయడానికి వెళ్తున్నామండి. టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఇంకా స్వామివారి యొక్క వ్రతం చేసుకుంటే చాలా చాలా చాలా, అది అన్నవరంలో చేసుకుంటే చాలా మంచిది కదండి. మేమైతే ఫస్ట్ టైం వైకుంఠపురంలో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మేము ఆచరించామండి. స్వామివారి వ్రతం అనుగ్రహం అయితే అట్లా కలిగింది మాకు కార్తీక మాసంలో. నెక్స్ట్ ఈరోజు సండే అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో మేము సత్యనారాయణ వ్రతం అనేది ఇక్కడే ఆచరించుకున్నామని చాలా చాలా హ్యాపీగా ఉంది. అయితే రూమ్లో ఫుల్ అయితే కప్పించి వ్రతం అయితే స్టార్ట్ చేయరండి, సామూహిక వ్రతం కాబట్టి అందరూ వస్తేనే రూమ్ ఫుల్ అయితేనే వ్రతం అనేది స్టార్ట్ చేస్తారు. స్వామివారి ఇక్కడ విశేషం ఏంటంటే అండి, శివుడు టెంపుల్ వేరుగా ఉంటుంది మనకి స్వామివారి గోవింద టెంపుల్ వేరుగా ఉంటుంది కదండి. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే పీఠం మీద శివుడు ప్లస్ అండ్ మన గోవింద స్వాములు ఇక్కడే ఒకే ఒకే అంటే anavaram sathyuanarayana swami ఒకే పీఠం మీద వెలవడం అనేది చాలా విశేషం అండి కదా. ఆ దర్శనం అయితే చేసుకున్నాము. వ్రత కథ అయితే చెప్తూ ఉన్నారండి. ఆ వ్రత కథని మీరు కూడా వినండి హ్యాపీగా, ఓకేనా. వ్రత కథని అయితే ఒక పార్ట్ అయితేనే వీడియో అయితే నేను తీయగలిగానండి. నెక్స్ట్ తీయడానికి అవకాశం లేకపోయింది. వ్రతం అంటే టెంపుల్కి వెళ్ళాం కాబట్టి తీయడం అనేది చాలా కష్టం, ఓకేనా. మీరు కూడా వ్రత కథని వినేసేయండి, పూజారి గారు చెప్తున్న వ్రత కథని, ఓకేనా. వీడియో కనుక నచ్చుంటే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. Thank you for watching. Please support my channel. Please వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వ్రత కథనైతే వినేసేయండి మీరు, ఓకేనా.
మహారణ్యంలో శౌనకాది ఋషులందరూ కూర్చొని భక్తిగా తపస్సుని ఆచరిస్తున్నారు. అక్కడ శాస్త్రాలు, ధర్మాలు, పురాణాలన్నీ తెలిసిన వాడు మహానుభావుడైనటువంటి సూత మహాముని అక్కడ వచ్చారు. సూత మహాముని రావడం చూసి శౌనకాది ఋషులందరూ కూడా లేచి నిలబడి ఆ సూత మహామునికి నమస్కరించి ఒక ప్రశ్న అడిగారుట. ఏమిటయ్యా అడిగిన ప్రశ్న అంటే, సూత మహానుభావ, మానవులందరూ కూడా ఎన్నో పాపాలు చేస్తున్నారు. చేసిన పాపాల వల్ల కష్టాలు అనుభవిస్తున్నారు. ఎన్నో జన్మల పుణ్య ఫలితం కలిగితే తప్ప మానవ జన్మ అనేది లభించదు. కానీ వీళ్ళు చేస్తున్న పాపాల వల్ల వచ్చే జన్మలో క్రిమికీటకాల జన్మలు ఎత్తుతున్నారే తప్ప ఏ ఒక్క మానవుడు విష్ణు సన్నిధికి చేరుకోవడం లేదు. మహానుభావ, మానవులందరూ సుఖంగా జీవించాలి, జీవితాంతమున విష్ణు సన్నిధానమే చేరుకోవాలి. అందులో ఏదైనా సరే వ్రతం కానీ, తపస్సు కానీ, తీర్థయాత్ర కానీ ఏదన్నా ఒక పుణ్యకార్యం కలవండి మహానుభావ అని చెప్పడిగారు. ఋషులారా, కలియుగంలో సత్యనారాయణ వ్రతం అనే ఒక మహిమాన్వితమైన వ్రతం ఒకటి కలదు. ఈ వ్రతాన్ని కనుక మానవులు భక్తిగా ఆచరిస్తే మానవులకు ఉన్నటువంటి దుఃఖాలు, దారిద్ర్యాలు నశించిపోతాయి. ధనధాన్యాది సమస్తమైనటువంటి సంపదలన్నీ కలుగుతాయి. ఈ వ్రతం చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యము, సంతానము లేక బాధపడే వారికి చక్కని సంతానము కలుగుతుంది. అదే కాకుండా ఎవరెవరు ఏ కోరికతో వ్రతం చేసుకుంటారో వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఋషులారా, సత్యనారాయణ వ్రతం చెయ్యాలి అంటే ఏకాదశి పౌర్ణమి తిథులు చాలా శుభదాయకం. ఒకవేళ ఎప్పుడైనా సరే ఏకాదశి నాడు కానీ పౌర్ణమి రోజున కానీ ఈ వ్రతం చేయడం కనుక వీలు కాకపోతే ఏ రోజైనా ఎప్పుడైనా భక్తిగా ఈ వ్రతం చేయొచ్చు. ఈ వ్రతాన్ని ఎవరు చేసినా తలస్నానాన్ని ఆచరించాలి, మంచి వస్త్రాలు ధరించాలి. వ్రతానికి ముందుగా మండపాన్ని వేసి మండపం పైన బియ్యం పోయాలి. దానిపైన ప్రధాన దేవతగా కలశాన్ని ఏర్పాటు చేయాలి. ఆ కలశం పైన సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమ వారి వారి శక్తిని బట్టి బంగారంతో గాని, వెండితో గాని, రాగితో గాని, ఇవేమీ శక్తి లేకపోతే మట్టితో గాని ప్రతిమ తయారు చేయాలి. తయారు చేసిన ఆ ప్రతిమనే సత్యదేవుడిగా భావించి పూజా విధానాన్ని పూర్తి చేయాలి. 5 కథలు శ్రద్ధగా వినాలి. వ్రతమంతా పూర్తయ్యాక గోధుమలోగా ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, సుగంధ ద్రవ్యాలతోటి మధురమైన ప్రసాదాన్ని తయారు చేయాలి. తయారు చేసిన ప్రసాదాన్ని సత్యదేవుడికి మనసారా నైవేద్యం పెట్టాలి. వాళ్ళు కొద్దిగా ప్రసాదం తినాలి. వాళ్ళ ప్రసాదం తిన్న తరువాతే మిగతా వారికి ప్రసాదాన్ని పంచిపెట్టాలి. వ్రతం చేసుకున్నటువంటి దంపతులు ఆ రోజంతా కూడా సత్యదేవాయ నమః ఈ భగవన్నామ స్మరణ ఆచరించాలి. ఎవరైతే ఈ ప్రకారంగా వ్రతం చేస్తారో వారందరూ సుఖంగా జీవించి విష్ణు సన్నిధికి చేరుకుంటారయ్యా అని నైమిషారణ్యంలో సూత మహాముని శౌనకాది ఋషులకు వ్రత విధానమంతా తెలియపరిచారు. ప్రథమోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా.